ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున కూడా ప్రభుత్వంచే నిర్వచించేటట్టు చేసిన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నేతృత్వంలో ఆనాడు తెలంగాణ సాధించుకున్న తర్వాత ఎవరైతే పెద్దలు ఉన్నారో ఆనాడు తెలంగాణ కొరకు ఎంతోమంది ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఏకం చేసే విధంగా ఆనాడు పెద్దలు ఎమ్మెల్యే పదవిని కానీ మంత్రి పదవిని కూడా సునాయాసంగా విడిచిపెట్టిన వ్యక్తి. వారి ఆశయాలను తీసుకొని మన తెలంగాణలో కూడా తెలంగాణ రావడానికి ఎమ్మెల్యే పదవులు కానీ మంత్రి పదవులు కూడా సునాయాసంగా కూడా విడిచిపెట్టడం జరిగింది. మరి వారి జీవిత చరిత్రను కూడా మనందరూ కూడా తెలిసే విధంగా కూడా ఇంకా పాఠ్యపుస్తకాల్లో చేర్చే విధంగా ఉండాలి. ఇంకా కూడా మన తెలంగాణ సాధించుకున్న తర్వాత పెద్దలందరినీ కూడా ఈరోజు సర్వాయి పాపన్న కావచ్చు, చాకలి ఐలమ్మ కావచ్చు, ఇంకో ఎంత పెద్ద మంది పెద్దలందరూ కూడా మరి ట్యాంక్ బండమైన మరి విగ్రహాలు కావచ్చు, మన జమ్మికుంట కూడా పెద్దలందరి విగ్రహాలు కూడా పెట్టే విధంగా కూడా ఇదారు కూడా తీర్మానం చేయడం జరిగింది. వారి ఆశయాలు కూడా ఒక జయంతిని వర్ధంతిని చేయడం కాదు, వారి ఆశయాలు కూడా ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. కాబట్టి మరి ప్రభుత్వం చేత ఈరోజు నిర్వహిస్తున్నందుకు మరి ప్రభుత్వాన్ని కూడా ప్రత్యేక అభినందన తెలియజేస్తుంది.